హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మరొక ముఖ్యమైన వార్త. ఇది ఖమ్మం జిల్లా నుంచి వచ్చింది, తెలంగాణకి సంబంధించింది. మరి ఈ ఛానల్ అయితే అంగన్వాడికి సంబంధించిన లాంగ్ వీడియోస్ అయితే దాదాపుగా చూపించడం జరుగుతుంది. ఇది ఒక వినూతనమైనటువంటి కార్యక్రమం. ఎప్పుడు కూడా మనం ఎవరం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు ఊహించను కూడా లేదు. మరి ఇటువంటి ఆలోచన చేసినటువంటి ఈ జిల్లా కలెక్టర్ గారికి మనందరం స్పెషల్గా ధన్యవాదాలు చెప్పాలి. ఇది ఖమ్మం జిల్లా వార్త. మరి ఏం చేశారు ఇంతగనం అనేది చూడండి. ఈ ఫొటోస్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఎందుకు సన్మానిస్తున్నారు, ఏమిస్తున్నారు, ఏం జరుగుతుంది, ఇంతమంది ఎందుకు పార్టిసిపేట్ చేశారు అని మీ అందరికీ కూడా డౌట్ రావచ్చు. బట్ ఈ విధంగా డెకరేషన్లు చూశారు కదా, బెలూన్లతోటి అలాగే మామిడాకులతోటి రకరకాలుగా అమ్మాయిలకి సంబంధించినటువంటి బొమ్మలు వేయడం జరిగింది, ముగ్గులు వేయడం జరిగింది. జిల్లాలోని ప్రతి అధికారి కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. మరి అంగన్వాడీకి సంబంధించిన మేడమ్స్ అయితే మొత్తం కూడా పార్టిసిపేట్ చేశారు. ఇలాగే చూశారు కదా, బెలూన్లతోటి వాటితోటి అలాగే ముగ్గులతోటి చార్ట్లతోటి అలాగే బ్యానర్లతోటి మొత్తం కూడా డెకరేట్ చేశారు. అసలేం చేశారు అనేది నేను ఇప్పుడు చెప్తాను. సో ఇక్కడ ఈ జిల్లా కలెక్టర్ గారు ఆడపిల్ల పుట్టిన వారి ఇంటికి వెళ్ళి అక్కడ వారికి సన్మానం చేసి వారికి స్వీట్ బాక్స్ ఇచ్చి ప్రశంసాపత్రం ఇచ్చి వారందరికీ కూడా ఒక పండగ వాతావరణం ఆడపిల్ల పుట్టింది అని చెయ్యాలి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూశారు కదా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకులాగా తయారయ్యారు వాళ్ళిద్దరూ కూడా. తల్లిదండ్రులు ఆ బిడ్డని ఎత్తుకొని ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నారని మీ అందరికీ అర్థమవుతుంది కదా. చూడండి, అంగన్వాడీ కార్యకర్తలు పూలు చల్లుతూ వాళ్ళందరికీ welcome చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రతి చోట కూడా జిల్లాలో ప్రతి మండలంలో కూడా జరగడం జరిగింది. చూడండి, బెలూన్స్ అలాగే మామిడి తోరణాలు, ముగ్గులు మొత్తం కూడా వాళ్ళు కూడా ఎంతో బాగా రెడీ అయ్యారు. సో ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ గారికి మనందరం ధన్యవాదాలు తెలియజేయాలి. ఆడపిల్ల అనేది మహాలక్ష్మి అని అందరం ఫీల్ అవుతూ ఉంటాము. సో లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చింది. అలాగే ఆడపిల్లల్ని చిన్న చూపు చూడకూడదు, లింగ వివక్షత పాటించకూడదు అని చెప్పడం కోసం ఇటువంటి కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేశారు. సో జిల్లా కలెక్టర్ గారికి అలాగే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క అధికారికి ప్రజలందరికీ కూడా మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం. Thank you friends. మరిన్ని వార్తల కోసం ఛానల్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.